బంగారం ధరలు మరో 5 ఏళ్లలో రెట్టింపు కానున్నాయా అంటే ఇప్పుడు 10 గ్రాముల మేలిమి బంగారం ధర 1,00,000 రూపాయలు దాటింది. 2030 నాటికి ఇది 2 లక్షల రూపాయలు దాటుతుందా అంటే అవుననే మాటే వినిపిస్తుంది. ఇదేదో కాకి లెక్క కాదు. అలాగని ఎలాగూ బంగారం పెరగడం ఖాయమని ఊహించి చెప్పే మాట అస్సలు కూడా కాదు. బంగారం ధర ఎలా రెట్టింపు అవుతుందా పక్కా లెక్కలతో చెప్పే వివరణ. అసలు బంగారం ధర 2030 నాటికి ఎలా రెట్టింపు అవుతుంది? దీనికి కారణం ఏంటి? అసలు బంగారం ఇంతలా పెరగడానికి కారణం ఏంటి? కాపర్కు ఎందుకు అంత డిమాండ్ పెరిగింది? బంగారం పెరుగుదలకు ట్రంప్కు సంబంధం ఏంటి?
లక్ష దాటిన 10 గ్రాముల మేలిమి బంగారం ధర 2030 నాటికి రెట్టింపు కానున్న బంగారం ధరలు. బంగారం, కాపర్ ఇంతలా పెరగడానికి కారణమేంటి? బంగారం అంటే సంపదగా, భద్రతగా చూడడం మన సాంప్రదాయంలో ఉంది. ఇప్పుడు అంతర్జాతీయ పరిణామాల వల్ల బంగారం ధరలు రికార్డు స్థాయికి చేరుతుండడంతో భవిష్యత్తులో ఇంకా ఎంత పెరగొచ్చు అనే ఆందోళనలు మొదలయ్యాయి. బంగారం ధరల పెరుగుదల ఆర్థిక ప్రపంచాన్ని కుదిపేస్తోంది. ఇప్పుడు ఇది కేవలం ఆభరణాలకే కాదు, పెట్టుబడిగా కూడా మరింత ప్రాముఖ్యత పెంచుకుంటోంది. ప్రపంచంలో ప్రముఖంగా గుర్తింపు పొందిన global investment bank Goldman Sachs ఇచ్చిన నివేదిక ప్రకారం చూస్తే బంగారం ధరలు దాదాపు 50% వరకు పెరిగే ఛాన్స్ ఉందట. ఇప్పటివరకు ఎప్పుడూ చూడని స్థాయికి, అంటే చారిత్రకంగా అత్యధిక స్థాయికి బంగారం చేరొచ్చని ఈ బ్యాంక్ చెబుతోంది. ఇప్పుడే బంగారం ధర రికార్డు స్థాయికి చేరుకుంది. కొనాలంటేనే భయపడాల్సిన పరిస్థితి. బంగారం మాత్రమే కాదు, వెండి, ప్లాటినం, రాగి వంటి ధరలు గత ఒక సంవత్సరం నుంచి అసాధారణంగా పెరుగుతున్నాయి. గత ఒక సంవత్సరంలో బంగారం ధర 65% పెరిగింది. ఈ పెరుగుదలను ఆపడానికి ఎటువంటి సూచనలు లేవు. బంగారం గరిష్ట స్థాయికి చేరుకుందని భావించిన వారు తప్పుగా భావించారు. ఈ లోహం ధరలు నిరంతరం పెరుగుతూనే ఉన్నాయి. 2 ఏళ్ల క్రితం ఇదే 24 క్యారెట్స్ బంగారం 1 గ్రాము ధర 5,688 ఉండగా ఇప్పుడు ఏకంగా 12,415కు పెరిగింది. 2 ఏళ్ల క్రితం 22 క్యారెట్ల బంగారం ధర 5,262 ఉంటే ఇప్పుడు 11,290. 2023లో కిలో వెండి ధర 68,800 ఉంది. 2024లో 93,400 అయింది. ఇప్పుడు 1.61 లక్షలకు చేరుకుంది. రాబోయే రోజుల్లో బంగారం ధర తగ్గే అవకాశం లేదు. ధరల పెరుగుదల రేటు తగ్గే అవకాశం లేదని కూడా చెప్తున్నారు నిపుణులు. ధర రోజుకు 50 నుంచి 200 వరకు పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. వారి అంచనాల ప్రకారం అక్టోబర్ 2026లో బంగారం ధర గ్రాముకు 15,000 మార్కును దాటి సరికొత్త రికార్డును సృష్టించవచ్చు. వెండి ధర కూడా 2 లక్షలు దాటవచ్చని చెబుతున్నారు. బంగారం, వెండి ధరలు ఏటా 8 నుంచి 15% వరకు పెరుగుతున్నాయి. అయితే గత ఒక్క సంవత్సరంలో మాత్రం ఏకంగా 60%కి పైగా పెరిగాయి. దీనికి అనేక కారణాలున్నాయి. బంగారం లభ్యత పరిమితం కావడం, ప్రపంచ అనిశ్చితి, ఆర్థిక వృద్ధి మందగించడం, వివిధ కేంద్ర బ్యాంకుల బంగారం కొనుగోళ్లు పెరగడం వంటి అనేక కారణాల వల్ల బంగారం ధర పెరుగుతోంది. వెండి, రాగి, ఇతర లోహాలు కూడా ఇదే కారణాలతో ధరల్లో పెరుగుదలను సూచిస్తున్నాయి. అదనంగా ఈ లోహాలను పారిశ్రామిక అనువర్తనాల్లో కూడా ఉపయోగిస్తున్నందున వాటికి డిమాండ్ ఎక్కువగా ఉంది.
బంగారం ధర భారీగా పెరుగుతున్న తరుణంలో భవిష్యత్తులో మరో లోహం కూడా బంగారంలా పెరిగే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. మనందరికీ తెలిసిన రాగి లేదా కాపర్ భవిష్యత్తులో మరో బంగారం అవుతుందని పలువురు ఫైనాన్స్ నిపుణులు పేర్కొంటున్నారు. ఎందుకంటే బంగారంలాగే కాపర్ కూడా అత్యంత కీలకమైన మెటల్ అని అంటున్నారు. ముఖ్యంగా గ్లోబల్ ఎకానమీలో ప్రస్తుతం కాపర్ డిమాండ్ రోజురోజుకి పెరుగుతోందని నిపుణులు అంచనా వేస్తున్నారు. భవిష్యత్తులో కాపర్ మరో బంగారం అవుతుందని కూడా సూచిస్తున్నారు. కాపర్ డిమాండ్ భారీగా పెరగడానికి ప్రధాన కారణం ఎలక్ట్రానిక్ వాహనాల్లో కాపర్ వినియోగం ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకు ఒక ఎలక్ట్రిక్ కార్ తయారీలో దాదాపు 100 కేజీల కాపర్ వాడతారు. ఈ కారణంగానే ఎలక్ట్రిక్ వెహికల్స్ మార్కెట్లో కాపర్ డిమాండ్ భారీగా ఉందని చెప్పొచ్చు. దీంతో ప్రస్తుతం కాపర్ విలువ భవిష్యత్తులో భారీగా పెరగడానికి ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం పెరగడం కూడా ఒక కారణంగా చెప్పొచ్చు. భవిష్యత్తులో ఈవీ వాహనాలు ఎంతగా సేల్స్ పెరిగితే కాపర్ డిమాండ్ అంతగా పెరుగుతుంది అని చెప్ప. అలాగే గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తిలో కూడా కాపర్ పాత్ర ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా solar panels, wind mill turbines, అలాగే పవర్ ట్రాన్స్మిషన్ కోసం వినియోగించే లైన్స్, ఇలాంటి వాటి వినియోగానికి కాపర్ డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. రెన్యూవబుల్ ఎనర్జీ ఎంత పెరిగితే కాపర్ డిమాండ్ అంత పెరుగుతుంది. ఎలక్ట్రానిక్స్ తయారీ విభాగంలో కూడా కాపర్ డిమాండ్ ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. ఎలక్ట్రానిక్ పరికరాలు ఎంత ఎక్కువగా సేల్స్ పెరిగితే కాపర్ డిమాండ్ అంత ఎక్కువగా పెరుగుతుంది. నిజానికి బంగారం ధర పెరగడానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పదవీ బాధ్యతలు చేపట్టడానికి అవినాభావ సంబంధం ఉంది అని చెప్పొచ్చు. డొనాల్డ్ ట్రంప్ జనవరి నెలలో పదవీ బాధ్యతలు చేపట్టిన వెంటనే టారిఫ్ల పేరిట ప్రపంచ దేశాలపైన ఎగబడిన నేపథ్యంలో ఒక్కసారిగా ఈక్విటీ మార్కెట్లలో అల్లకల్లోలం మొదలైంది. ఫలితం ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులను సురక్షితమైన పెట్టుబడి సాధనంగా భావించే బంగారంలో ఇన్వెస్ట్ చేయడం పెంచేశారు. దీంతో ఒక్కసారిగా బంగారం ధరలు చరిత్రలో ఎన్నడూ లేని స్థాయిలో పెరుగుకూర్చున్నాయి. నిజానికి ఒక ఔన్స్ బంగారం ధర $2,700 సమీపంలో ఉంది. అక్కడి నుంచి గడిచిన 8 నెలల కాల వ్యవధిలో ఏకంగా $1,000 పెరిగి $3,700 ఎగువన ఆల్ టైమ్ గరిష్ట స్థాయిని తాకింది. అమెరికా తన డాలర్ను ఉద్దేశపూర్వకంగా డీవాల్యూ చేయకపోయినా టారిఫ్లు, ట్రేడ్ కంట్రోల్స్ వల్ల డాలర్ విలువ సహజంగానే తగ్గుతోంది. ఇది బంగారం ధరలను ఆటోమేటిక్గా పెంచుతుంది. బంగారం ఎప్పుడూ కూడా ఇన్ఫ్లేషన్కు వ్యతిరేకంగా బలమైన అసెట్గా మళ్లీ డిమాండ్లోకి వస్తుంది. ఈ ఏడాది చివరిలో లేదా వచ్చేడాది మొదటి 6 నెలల్లో బంగారం ధర ఔన్స్కు $3,800 నుంచి $3,850 చేరొచ్చు. రెండేళ్లలో $4,000 దాటడం పెద్ద కష్టం కాదని అంటున్నారు. అంటే బంగారం రెండేళ్లలో 1.5 లక్షలు దాటేస్తుందన్నమాట. జూలై నెలలో డాలర్ కాస్త బలపడినప్పుడు బంగారం ధర స్వల్పంగా తగ్గినా ఆ సమయంలో బంగారం కొంటే మేలు అని అందరూ కొనడంతో డిమాండ్ పెరిగి మళ్లీ రికార్డు స్థాయికి చేరింది. ఇప్పుడు అమెరికా ఫెడరల్ రిజర్వ్ విధానాలు, ట్రేడ్ పాలసీలు, రాజకీయ అనిశ్చితి బంగారం ధరలను నేరుగా ప్రభావితం చేస్తున్నాయి. అంటే ఇక బంగారం ధరలు రాకెట్లా దూసుకుపోవడం ఖాయమే అంటున్నారు.